వందేమాతరం గీతానికి నూట యాభై ఏళ్లు, లావేరులో ఘనంగా వేడుకలు. భారతీయుల స్ఫూర్తి గీతం వందేమాతరం రచించబడిన నూట యాభైవ వార్షికోత్సవం సందర్భంగా లావేరు మండల కేంద్రంలోని హైస్కూల్లో ఘనంగా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు గారు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో కలిసి ఏకకంఠంతో పూర్తి వందేమాతరం గీతాన్ని ఆలపించారు. కార్యక్రమానికి ముందు ఎమ్మెల్యే బంకించంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్వాతంత్య్రోద్యమ సమయంలో భారతీయులను ఏకతాటిపైకి తీసుకువచ్చిన వందేమాతరం గీతం ఇప్పటికీ అదే స్ఫూర్తిని రగిలిస్తోంది. ఈ గీతానికి నూట యాభై ఏళ్లు పూర్తవడం ప్రతి భారతీయుడికి గర్వకారణం అన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఒకేసారి వందేమాతరం గేయాన్ని ఆలపించేలా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం ఏకీకృత భారతాన్ని ప్రతిబింబిస్తోందని చెప్పారు. మన ప్రతి రోజును వందేమాతరం గీతంతో ప్రారంభిస్తే మాతృభూమి పట్ల ప్రేమ, గౌరవం పెరుగుతాయి అని ఎమ్మెల్యే ఈశ్వరరావు సూచించారు. బంకించంద్ర చటర్జీ నవంబర్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఏడున అక్షయ నవమి సందర్భంగా ఈ గేయాన్ని రచించి తన ఆనంద్ మఠ్ నవలలో భాగంగా బంగదర్శన్ పత్రికలో తొలిసారిగా ప్రచురించారని ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, విద్యా విభాగాధికారులు పాల్గొన్నారు.